sleep divorce అంటే నిద్రతో విడాకులు అనుకోవచ్చు. ప్రస్తుతం మన దేశంతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఈ పేరు వినిపిస్తోంది. sleep divorce అంటే నిద్ర, విడాకులు అన్న పదాల్ని స్ఫురిస్తాయి. కానీ దాని అర్థం మాత్రం అది కాదు. చాలా మంది దంపతులు ఒకే మంచం మీద పడుకున్న ఒకరి గురక కదలికల వల్ల మరొకరికి నిద్ర పట్టకపోవడం సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. దీనికి పరిష్కారంగానే sleep divorce ప్రాచుర్యంలోకి వచ్చింది. దంపతులు ఒకే ఇంట్లో వేరువేరు గదుల్లో లేదంటే వేరువేరు సమయాల్లో నిద్రపోవడం చేస్తున్నారు. అయితే దీన్ని విడాకులుగా భావించకూడదని అంటున్నారు. ఇది కేవలం నిద్రకు సంబంధించినటువంటి సమస్యల్ని పరిష్కరించడానికి ఒక మార్గంగా మాత్రమే చూడాలని అంటున్నారు మానసిక వైద్య నిపుణులు. ఈ సమస్య ప్రపంచవ్యాప్తంగా ఉంది కాబట్టి జంటలు తమకు తాముగా ఈ నిర్ణయం తీసుకుంటున్నారు. ఎంత కలిసి ఉందామనుకున్నా భాగస్వామి గొంతుక నుంచి వినిపించేటువంటి గురక భరించలేనిదిగా ఉంటుంది. దాంతో గురక నివారించలేక, అలాగని విడిచిపెట్టలేక విడివిడిగా పడుకోవడం ఉత్తమని అంటున్నారు. దీన్నే sleep divorce అని అంటున్నారు. నిజానికి ఇది దంపతులకు చక్కగా సహాయపడుతోంది. ఏదేమైనా మానవ సంబంధాల్లో ఇదో కొత్త పోకడగానే భావిస్తున్నారు విశ్లేషకులు. నేటి ఈ 21వ శతాబ్దపు ఆధునిక సమాజంలో దంపతులు అనేక సవాళ్లను ఎదుర్కొంటున్నారు. వాటిలో ఒకటి నిద్రలేమి అని చెప్పవచ్చు. రాత్రి సరైన విధంగా నిద్రపోనట్టయితే అది పగటిపూట ప్రభావం చూపిస్తుంది. కానీ విడివిడిగా పడుకోవడం వల్ల ఇద్దరూ హాయిగా నిద్రపోతారు. సరైన విధంగా నిద్రపోతారు కాబట్టి మంచి నిద్ర వల్ల కలిగే శారీరక ప్రయోజనాలు లభిస్తాయి. నిద్ర సరిగ్గా ఉండటం వల్ల మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. నిద్రలేమి వల్ల కలిగే చిరాకు, కోపం తగ్గుతాయి. ఇది దంపతుల మధ్య సంబంధాన్ని మెరుగుపరుస్తుంది. sleep divorce పట్ల కొన్ని నెగిటివ్ అభిప్రాయాలు కూడా ఉన్నాయి. కొంతమంది దంపతులు వేర్వేరుగా నిద్రించడం వల్ల ఒంటరిగా ఫీల్ అవుతారు. ఒకే మంచం మీద పడుకోవడం వల్ల కలిగేటువంటి సాన్నిహిత్యం వారు కోల్పోతారు. స్లీప్ డైవోర్స్ ను పూర్తిగా సమర్థించలేకపోయినా నిద్రలేమి నివారణకు ఇది తప్పడం లేదు. నిద్రలేమి మన నిత్య జీవితాన్ని ప్రభావితం చేస్తున్నప్పుడు sleep divorce గురించి ఆలోచించవచ్చునని అంటున్నారు. అయితే దీని గురించి భాగస్వామితో మాట్లాడడం, నిపుణుల సలహా తీసుకోవడం చాలా అవసరం. అయితే sleep divorce అనేది ప్రతి ఒక్కరికి సరైన పరిష్కారం కాకపోవచ్చు అన్న అభిప్రాయం ఉంది. నిద్ర సమస్యలుంటే డాక్టర్ని సంప్రదించడం ద్వారా పరిష్కరించుకునేటువంటి అవకాశం ఉంటుంది. sleep divorce అనేది కేవలం మన దేశంలో ఇప్పుడిప్పుడే వ్యాపిస్తోంది, కానీ ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే ఉంది. sleep divorce అనేది పాశ్చాత్య దేశాల్లో బాగా ప్రాచుర్యంలో ఉంది. అక్కడ దీన్ని sleep సెపరేషన్ అని కూడా అంటున్నారు. 2023లో నిర్వహించినటువంటి స్లీప్ ప్రయారిటేషన్ సర్వే మేరకు సగానికి సగం అమెరికా ప్రజలు తమ భాగస్వామితో కలిగే అసౌకర్యాన్ని సరిపెట్టుకోలేకపోతున్నారు. 33% ప్రజలు మాత్రం తమ నిద్రా సమయాలని మార్చుకోవడం వల్ల కాంప్రమైజ్ అవుతున్నారు. కానీ 60% మంది అమెరికన్లు తమ నిద్ర అలవాట్లను భాగస్వామి కోసం మార్చుకోలేకపోతున్నారు.
దంపతుల సంగతి అటుంచితే చిన్నపిల్లల వల్ల కూడా వారికి నిద్రాభంగం తప్పడం లేదు. ఇప్పటికే చాలా మంది సెలబ్రిటీలు కూడా స్లీప్ డైవోర్స్ ని ఆశ్రయించినట్లు సమాచారం. కారణాలు ఏవైనా కావచ్చు, కానీ సమస్య మాత్రం ఒకటే. మానవ సంబంధాల్లో ఇబ్బందులు అనివార్యంగా ఉంటున్నాయి. అయితే స్లీప్ డైవోర్స్ అనేది ఒక వ్యక్తిగత నిర్ణయం. ఇది ప్రతి ఒక్కరికి సరైన పరిష్కారం కాకపోవచ్చు. కానీ నిద్రలేమి సమస్యలతో బాధపడుతున్న దంపతులకు మాత్రం ఇది ఒక మంచి ఎంపిక అని మాత్రం నిపుణులు సూచిస్తున్నారు. అయితే స్లీప్ డైవోర్స్ అనగానే వారి మధ్య ప్రేమ లేకపోవడం ఎంత మాత్రం కాదు. దీనివల్ల దంపతులిద్దరూ హాయిగా నిద్రపోతున్నారు. వారికి సరైన విశ్రాంతి కూడా లభిస్తోంది. ఇది కూడా హ్యాపీ రిలేషన్షిప్ కి కారణమవుతోంది. నిజానికి 4 ఏళ్ల క్రితం వచ్చిన కరోనా కష్టకాలం తర్వాత ప్రపంచవ్యాప్తంగా మనుషుల్లో ఎన్నో మార్పులు వచ్చాయి. ఆ మార్పులు శరీరాన్ని అయోమయంలో పడేశాయి. నిద్రా సమయాలు మారాయి. దీనికి తోడు ప్రస్తుతం ఓటీటీలు, స్మార్ట్ ఫోన్ల కాలం నడుస్తోంది. ఏమాత్రం కాస్త సమయం చిక్కినా జనం యూట్యూబ్ రీల్స్ చూస్తూ, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తూ గడిపేస్తున్నారు. అదేదో తప్పనిసరిగా నిర్వర్తించాల్సినటువంటి విధిగా సోషల్ మీడియా పార్కుల్లో, ప్లాట్ఫామ్లో విహరిస్తున్నారు. దాంతో మనుషుల్లో నిద్ర అస్తవ్యస్తమైపోయింది. ఆడ మగ, చిన్న పెద్ద వయసుల తేడా లేకుండా మెజారిటీ జనం స్మార్ట్ ఫోన్కు అడిక్ట్ అయిపోయారు. ఈ కారణంగా కూడా శరీరంలో చాలా రకాలుగా మార్పులు జరుగుతున్నాయి. మనిషి శరీరం దేన్నైనా తట్టుకుంటుంది, కానీ నిద్ర లేకపోవడాన్ని ఎట్టి పరిస్థితుల్లో తట్టుకోలేదు. మనిషి శరీరం ఎదుర్కొనేటువంటి అనేక రుగ్మతలకు కారణం సరైన నిద్ర లేకపోవడమేనని తేల్చారు పరిశోధకులు. మీకు తెలుసా, ప్రపంచంలోని ఏ దేశంలోనైనా సరే ప్రతి 5గురిలో 3 సరైన నిద్ర లేని కారణంగా అనారోగ్యాలకి గురవుతున్నారు. మనకు రోజుకు 7.5 గంటల పాటు నిద్ర అవసరం. అది కూడా రాత్రి 10 నుంచి ఉదయం 5:30 గంటల సమయంలోనే నిద్రించడం జరగాలి. ఎందుకంటే ఆ సమయంలోనే మామూలు నిద్ర నుంచి గాఢమైన నిద్రపోవడానికి వీలుంటుంది. ఆ సమయంలో చుట్టుపక్కల నిశ్శబ్దం కూడా తాండవిస్తూ ఉంటుంది. మెదడును డిస్టర్బ్ చేసే శబ్దాలు వినిపించవు. ఆ సమయంలో నిద్రపోతే మెదడు ఆ రోజు జరిగిన పనులను నెమరు వేసుకుంటుంది. వాటిలో అనవసరమైన వాటిని తొలగిస్తుంది. కొన్ని ప్రశ్నలకు సమాధానాలను వెతుక్కుంటుంది. శరీరంలో ఏర్పడిన మార్పులకు మరమ్మతులు చేసుకుంటుంది కూడా. సరైన సమయంలో గాఢంగా నిద్రపోనప్పుడు, మెదడుకు విశ్రాంతి లభించే వాతావరణాన్ని మనం కల్పించినప్పుడు మెదడు సమ్మె చేస్తుంది. మెదడు సమ్మె చేస్తే ఏమవుతుంది? శరీరంలో హై లెవెల్ స్ట్రెస్ ఏర్పడుతుంది. స్ట్రెస్ వల్ల ఏమవుతుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఈ జనరేషన్కి లేదు. ప్రస్తుతం ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్నటువంటి వ్యాధులన్నీ సైకోసోమాటిక్ అనబడే మానసిక వ్యాధులుగానే చూడాలని అంటున్నారు వైద్య నిపుణులు. ఏవేవో కారణాలతో సహజంగానే శరీరం జబ్బు పడుతూ ఉంటుంది. దీన్ని నివారించేందుకు శరీరానికి కావలసినంత నిద్ర అవసరం. నిద్ర శరీరానికి రెస్ట్ ఇస్తుంది. అది గుర్తించడం చాలా అవసరం. ముఖ్యంగా ఓ 5 రకాల ప్రయోజనాలు చక్కటి నిద్ర ద్వారా చేకూరుతాయి.
అందులో మొదటిది, మీ మెదడు పనితనం మెరుగై మెమొరీ పవర్ పెరుగుతుంది. మీరు గమనించే ఉంటారు, ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు కొన్ని విషయాలను గుర్తించుకోవడం చాలా కష్టంగా మారుతుంది. సరిగ్గా నిద్రపోకపోవడం వల్ల సరిగ్గా నిద్రపోవడం లేదని మీ మెదడు మీకు ఇచ్చేటువంటి వార్నింగ్ అని కూడా చూసుకోవాలి. బాగా విశ్రాంతి తీసుకున్నప్పుడు శరీరం రిలాక్స్ అవుతుంది. శరీరం రిలాక్స్ అవుతుంది, కానీ మెదడు మాత్రం జ్ఞాపకాలను సరైన విధంగా సర్దుబాటు చేయడంలో బిజీ బిజీగా ఉంటుంది. పని పూర్తి చేసుకున్న మెదడు కూడా రిలాక్స్ అయినప్పుడు మీరు చాలా ఆరోగ్యంగా ఉన్నట్టు ఫీల్ అవుతారు. అది ఎవరికి వారు స్వయంగా అనుభవించినప్పుడే తెలుస్తుంది. ఇకపోతే నిద్ర వల్ల కలిగే మరో ప్రయోజనం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. బ్లడ్ ప్రెషర్ తగ్గిపోవడం. అవును, సరైన నిద్ర లభించినప్పుడు శరీరంలో రక్త ప్రసరణ నార్మల్గా ఉంటుంది. అంతేకాదు, తాజా అధ్యయనాల మేరకు ఓవర్ వెయిట్ కూడా కాకుండా ఉండేందుకు సరైన నిద్ర అవసరం అని చెప్పాలి. అంటే నిద్రకు ఒబేసిటీకి సంబంధం ఉందని చెబుతున్నారు. నిద్ర సరిగ్గా లేనప్పుడు హార్మోన్ల విడుదలపై ప్రభావం పడుతుంది. ఆ కారణంగా శరీరం హై కాలరీ ఆహారాన్ని కోరుకుంటుంది. దాంతో మీరు అలాంటి ఆహారాలు తినేందుకు ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఆ కారణంగా శరీరం కూడా లావెక్కిపోతుంది. ఇది మనకు తెలియకుండానే సహజ సిద్ధంగా జరిగిపోతుంది. సో ఇన్ని రకాలైనటువంటి సమస్యలకు కారణమైన నిద్రలేమిని ఎదుర్కొనేందుకు దంపతులు స్లీప్ డైవోర్స్ బాట పడుతున్నారు. ఇది కేవలం నిద్ర కోసం రాత్రిపూట మాత్రమే తీసుకునే తాత్కాలిక విడాకులని గుర్తించమంటున్నారు. ఎవరు? మానసిక నిపుణులు.